నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు మధ్యాహ్నం సమతా సైనిక్ దళ్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. వ్యవస్థాపకులు బాబాసాహెబ్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆశయాల అనుగుణంగా సమతా సైనిక్ దళ్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు ఆదేశాల మేరకు నూతన కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైన వారు బండి కిరణ్ కుమార్ జిల్లా అధ్యక్షులు, అనుపల్లి రాజసుందర్ కుమార్ జిల్లా ప్రధాన కార్యదర్శి, పచ్చప్రేమ్ కుమార్ జిల్లా ఉపాధ్యక్షులు, కనుపర్తి సింహాద్రి జిల్లా ఉపాధ్యక్షులు, చెంతాటి అభిషేక్ జిల్లా కార్యదర్శి, నక్కా సునీల్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ, వనం ప్రవీణ్ జిల్లా అధికార ప్రతినిధి, మాసు శ్రీనివాసులు జిల్లా సోషల్ మీడియా కన్వీనర్, శంకర్ జిల్లా కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సెప్టెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పట్లో స్థాపించారు. దీని మార్గదర్శకం ఏంటంటే, ఎస్సీలకు ఎక్కడైనా కానీ అన్యాయం జరిగితే తక్షణం అక్కడికి వెళ్ళి ఈ సమతా సైనిక దళ సైనికులు ప్రతి ఒక్కరూ వారికి అండగా నిలబడాలనే సదుద్దేశంతో దీన్ని నిర్మించారు. ప్రస్తుతం ఈ నెల్లూరు జిల్లాకి మాకు ఎనిమిది మంది, మొత్తం పదకొండు మంది కమిటీని నిర్మించారు. దీనికి మా రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ సమతా సైనిక్ దళ్ గతంలో నేను యువజన విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న సమయంలో ఈ నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో, అలాగే కోవూరు నియోజకవర్గంలో, సర్వేపల్లి నియోజకవర్గంలో, అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో పలు రకాల కేసుల్లో బాధితులకు అండగా నిలబడడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత నూతన కమిటీ ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ కొత్త కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి దళిత సోదరి సోదరులు కదలి ముందుకు వచ్చి ఈ కమిటీలో భాగస్వామ్యం కావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. అందరూ సభ్యత్వం తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కమిటీలు ఏర్పరిచి ఎక్కడైనా కానీ దళితులకు అన్యాయం జరిగితే ఆ దళితుల పక్షాన నిలబడేందుకు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈ నూతన కార్యవర్గం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతున్నాము. అలాగే ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై అత్యధికంగా దాడులు జరిగాయి. కానీ దాడులు చేసిన వారందరూ కూడా బయట తిరుగుతున్నారు. వారిని పట్టించుకునే నాదుడు గత ప్రభుత్వంలో లేకుండా పోయారు. కానీ ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిపై కఠిన చర్యలు విధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇరవై ఏడు పథకాలు ఎత్తేసిన గత గవర్నమెంట్ని గత గవర్నమెంట్లో ఎత్తేసిన ఇరవై ఏడు పథకాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇవి ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకునేది ఏమంటే, ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కార్పొరేషన్ ఏర్పరిచి ఆ నిధులు రిలీజ్ చేసిన ఎడల మా దళితులు సోదరి సోదరులు నిరుద్యోగులకి సహాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. అలాగే పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇంతకుముందు గతంలో ఒక రెండు ఎకరాల భూమి కేటాయించే వాళ్ళు ఇప్పుడు ఆ పథకాలన్నీ ఎత్తేశారు. వాటినన్నింటిని మళ్ళీ తిరిగి తీసుకువచ్చి అలాగే ఇరవై ఇరవై ఏడు పథకాలు కూడా మొత్తం తీసుకొని వచ్చి దళితులకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ దళితులకి ఏం జరిగినా కానీ సమతా సైనిక దళ అండగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఈ నెల్లూరు జిల్లాలో ఎక్కడ ఏ మారుమూల గ్రామాన ఏం జరిగినా కానీ దళితులకి మా సమతా సైనిక్ దళ్ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు అనుపల్లి రాజసుందర్ కుమార్, కావలి. నేను ఎస్ఎస్డిలో ప్రధాన జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నన్ను రాష్ట్ర ఎస్ఎస్డి కమిటీ అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు సార్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు సార్ గారు మమ్మల్ని మాకు ఎస్ఎస్డిలో అదేవిధంగా జిల్లా స్థాయిలో బండి కిరణన్న అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. మమ్మ మాపై మంచి బాధ్యతని ఏర్పాటు చేసి ఎస్ఎస్డి తరఫున నియమించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా మా తోటి కమిటీ మెంబర్లకి, అదేవిధంగా నియోజక నియోజకవర్గ కమిటీ మెంబర్లకి, మండల కమిటీ మెంబర్లకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఎస్ఎస్డి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది సెప్టెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించారు. ఆ రోజు నుంచి అక్కడ మహర్చెరు పోరాటం స్థాయి నుంచి అదేవిధంగా బౌ బౌద్ధ దీక్ష తీసుకునే దాకా ఈ ఎస్ఎస్డి సైన్యం అనేటువంటిది అంబేద్కర్ గారికి చాలా దోహదపడింది. అదేవిధంగా ప్రతి జాతీయ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఎక్కడైతే అణగారిన వర్గాలపైన దాడులు చేస్తున్నారో వాళ్ళకి దళిత, బహుజన, ముస్లిం మైనార్టీలకి అండగా నిలబడుతూ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఏ విధమైన హక్కుల ద్వారా వాళ్ళకి ఇంప్లిమెంట్ అవ్వాలో మేము పోరాటం చేసి వాళ్ళ సహాయంగా నిలబడుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బహుజనులు సోదరభావం కలిగి అన్నదమ్ముల వలె కలిసి ఉండాలని, అదేవిధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో దళితుల మీద ఎక్కువగా దాడులు జరిగినాయి, ఎక్కడ ప్రశ్నించే పరిస్థితి లేకుండా పోయింది. అదేవిధంగా చదువు అనేది ప్రధానమైనటువంటి మనకు హక్కు, దాన్ని ఎస్సీలకు అందవలసిన రిజర్వేషన్లు అందవలసినటువంటి ఇరవై ఏడు పథకాలు నిర్వీర్యం చేశారు. అది చాలా దారుణం. ఈ ప్రభుత్వం స్పందించి దళితులకి అండగా నిలబడి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి జా జాతి వాడు ఆలోచించి, ఐక్యతకు ఆలోచించి అన్యాయంగా చేస్తున్నటువంటి, వివక్షతకు గురి చేస్తున్నటువంటి భావాల్ని మైండ్లోకి రాకుండా ఎవరికి కలిసి నడవాలని, అదేవిధంగా ఎస్ఎస్డికి సపోర్ట్ చేయాలని మా ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకి బండి కిరణ్ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెస్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.